ఈ మధ్యలో కొంతమంది సీనియర్ గురుస్వాములు మరి వాళ్ళ గురువులు మరి ఏమని చెప్తున్నారో మాకు అర్థం కావట్లేదు, కానీ సామూహికంగా సన్నిధానాన్ని ఏర్పాటు చేసుకోవడం పనికిరాదు, ఎవరిళ్ళలో వారు కలశాన్ని పెట్టుకోవాలి, పీఠాన్ని పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. అలాంటిది ఏం లేదండి. నిజం చెప్పాలంటే భక్తి ముఖ్యం, శ్రద్ధ ముఖ్యం. కొంతమందికి కిరాయిళ్ళు ఉంటాయి, కొంతమందికి ఇళ్ళలో పెట్టుకోవడం వీలు కాదు, అనేక రకాల పరిస్థితుల్లో ఉంటారు కనుక కొంతమంది కలిసి సామూహికంగా ఫ్రెండ్సో కొలీగ్సో అట్లా కొంతమంది కలిసి ఒక సన్నిధానాన్ని ఏర్పాటు చేసుకొని సామూహికంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ayyappa దీక్షలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏం తప్పులేదు, ఏం దోషం లేదు, సామూహికంగా కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో కంపల్సరీ పెట్టుకోవాలన్నటువంటిది లేదు. అయితే ఇంట్లో పెట్టుకోవడం తప్పని కాదు, ఇంట్లో పెట్టుకోవచ్చు. వీలైన వారు ఇంట్లో పెట్టుకోవడం మంచిదే. అంటే వీలు కాని వారు కిరాయిలు ఉంటాయి, బ్యాచిలర్స్ ఉంటారు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో ఉన్నవారు వీలు కాకపోవచ్చు. అట్లాంటప్పుడు సామూహికంగా ఉండొచ్చు, ఇట్లాంటి అభ్యంతరం లేదు.